హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఇడ్లీ పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఇడ్లీ పచ్చడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఆల్ టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పచ్చడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో తగినంత నూనె పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులోనే ఒక నేను నాలుగు టేబుల్ స్పూన్ పల్లీల్ని తీసుకున్నానండి. ఆ పల్లీల్ని ఈ నూనెలో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఐదారు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండుని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. మిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి, లేదంటే మిరపకాయలు పేలుతాయండి. ఇడ్లీల్లోకి ఈ పల్లీ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ పల్లీల చట్నీ. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు వేయించేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చుకుందామండి. ఇప్పుడు పల్లీలని, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు అన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు నేను వీటిని మనం ఒక మిక్సీ పాత్రలోకి తీసేసుకున్నానండి. ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇడ్లీ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇడ్లీ పచ్చడిని పోపు పెట్టుకుందామండి.
ఇప్పుడు పచ్చడిని పోపు పెట్టుకున్నానండి. ఎంతో రుచికరమైన ఇడ్లీ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బెండకాయ పచ్చడి రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, దోశల్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త నెయ్యి వేసుకుని తింటే రైస్లో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత అన్నమైనా తినేయొచ్చండి ఈ బెండకాయ పచ్చడితోనే. ఏం కూర లేకపోయినా కూడా ఈ బెండకాయ పచ్చడితోనే కాస్త నెయ్యి వేసుకొని అన్నం ఎంతైనా తినేయొచ్చండి. పిల్లలకు కూడా మనం నెయ్యి వేసి తినిపిస్తే చాలా టేస్టీగా తింటారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఎంతో రుచికరమైన ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ అండ్ హాఫ్ టేబుల్స్ నుంచి టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవచ్చండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు ఈ ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు నేను పల్లీలు యాడ్ చేస్తున్నానండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. బెండకాయ పచ్చడిలో పల్లీలు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేయించేసుకుందాము. ఈ బెండకాయ పచ్చడి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా ఇష్టంగా తింటారండి బెండకాయ పచ్చడి. మనం ఈ విధంగా ఈ పచ్చడిని చేసుకుంటే. ఇలా అన్నీ కూడా వన్ మినిట్ వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేస్తున్నానండి. మెంతులను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా వేగనిద్దామండి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము.
ఇప్పుడు పల్లీలు ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయండి. పల్లీలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పల్లీలు, ధనియాలు అన్నిటి కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి, చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే ఈ ప్యాన్లోనే కొంచెం నూనె పోసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. ఇందాక ఎండుమిరపకాయలు వేయించాను కదండి, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేయించుకొని వేసుకోవాలండి. మీరు పచ్చిమిరపకాయలతో కానీ ఎండుమిరపకాయలతో కానీ చేసుకోవచ్చండి ఈ బెండకాయల పచ్చడి. రెండు వేసుకొని కూడా చేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. బెండకాయ పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటాలను యాడ్ చేస్తున్నానండి. టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక రెండు వందల గ్రాములు బెండకాయలు తీసుకున్నానండి. సన్నగా తరిగి ముక్కలుగా తరిగి వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ టమాటా ముక్కల్లో, ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని వేయించేసుకోవాలి. బెండకాయల్లో జోము ఉంటుంది కదండి, అదంతా జోమంతా పోయేదాకా మనము ఇవన్నీ కూడా వేయించేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ అలా వేయించుకుందామండి. బెండకాయ ముక్కలు, టమాటాలు అన్నీ వేగిపోయాయి కదండి. బెండకాయల్లో జోమంతా పోయిందండి. ఇవన్నీ కూడా బాగా వేగి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోనే కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఒక మూడు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే ఒక కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇంగు వేసుకొని చేసుకుంటే కూరలు కానీ పచ్చళ్ళు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఇంగువను వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. మంచి టేస్ట్ ఉంటుందండి పచ్చడి ఇంగు వేసుకుంటే. ఇలా ఒక నిమిషం వేయించేసుకుందామండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు అన్నీ కూడా వేగిపోయాయండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకుందామండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ కూడా చల్లారిపోయాయండి. నేను ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని ఇవి మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వే బాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చల్లారబెట్టుకున్న బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న బెండకాయలు, టమాటాలని, తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఈ మిక్సీలోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. మూత పెట్టుకొని కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాము.
ఇప్పుడు మనం పచ్చడిని బాగా గ్రైండ్ చేసుకున్నామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఈ బెండకాయ పచ్చడిని పోపు లేకపోయినా కూడా అలాగే తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీలో కానీ పోపు పెట్టుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ బెండకాయ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పోసుకోండి. బెండకాయ పచ్చడిలో నూనె ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఒక రెండు మూడు రోజులు పాడవకుండా కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇందాక నేను బెండకాయలు వేపిన ప్యాన్లోనే తగినంత నూనె పోసుకున్నానండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఆవాలు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ పోపునంతా కూడా వేయించేసుకుందామండి. ఈ బెండకాయ పచ్చడి దోశల్లోకి, చికెన్ సెక్షన్ చికెన్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బెండకాయ పచ్చడి. మీరు ఇలాగే పల్లీలు వేసుకొని బెండకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపునంతా కూడా బాగా వేయించేసుకుందాము. బెండకాయ పచ్చడి పోపు వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం అన్నంలో కలుపుకొని తినేయచ్చు. ఏం కూర లేకపోయినా కూడా ఈ పచ్చడితోనే అన్నమంతా తినేయచ్చండి. ఇప్పుడు ఈ పోపునంతా కూడా బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు పోపు అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసేసుకుందాము. ఇప్పుడు నేను పచ్చడినంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పోపుని ఈ పచ్చడిలో యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఈ బెండకాయ పచ్చడి రైస్లో కానీ, లేకపోతే రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, దోశల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.